T20 World Cup 2024లో వరుస విజయాలతో జోరు మీదున్న టీమిండియా మరొక కీలక పోరుకి సిద్ధమయ్యింది. బంగ్లాదేశ్తో శనివారం జరిగిన రెండవ సూపర్ 8 మ్యాచ్లో 50 రన్స్ తేడాతో టీమిండియా ఘన విజయం సాధించింది. ఆదివారం సెయింట్ లూసియాలోని డారెన్ సామి క్రికెట్ స్టేడియంలో జరిగేటువంటి చివరి సూపర్ 8 మ్యాచ్కి ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది టీమిండియా. ఈ మ్యాచ్లో టీమిండియా విజయం సాధిస్తే గ్రూప్ 1 టాపర్గా సెమీస్లోకి అడుగుపెట్టనుంది. ఓడిన సెమీస్కి చేరే అవకాశం ఉన్నా ఇతర టీంల యొక్క ఫలితాలపై, రన్ రేటుపై ఆధారపడాల్సి ఉంది. కీలక నాకౌట్స్ ముందు ఆస్ట్రేలియా విజయం సాధించి సగర్వంగా టోర్నీలో సెమీస్లోకి అడుగుపెట్టాలని భావిస్తోంది భారత్. ఈ క్రమంలోనే టీమిండియా విజయమే లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. వన్డే వరల్డ్ కప్ 2023 ఫైనల్లో ఎదురైనటువంటి ఓటమికి ప్రతీకారంగా బదులు తీర్చుకోవాలని రోహిత్ సేన భావిస్తోంది. సూపర్ 8లో ఒకే ఒక మార్పుతో బరిలోకి దిగిన టీమిండియా అదే కాంబినేషన్ని కొనసాగిస్తూ ఉంది. చివరి మ్యాచ్ కూడా ఎలాంటి మార్పు లేకుండా బరిలోకి దిగే అవకాశం ఉంది. అయితే సెయింట్ లూసియాలోని డారెన్ సామి స్టేడియం పేస్ బౌలింగ్కి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మ్యాచ్కి వర్షం పడే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. ఈ క్రమంలో టీమిండియా వ్యూహాత్మకంగా మార్పు చేసే అవకాశం ఉంది. ఈ టోర్నీలో విఫలమైనటువంటి రవీంద్ర జడేజాపై వేటు వేసి ఎక్స్ట్రా బ్యాటర్ లేదా ఎక్స్ట్రా పేసర్ని తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఓవర్కాస్ట్ కండిషన్ నేపథ్యంలో ఎక్స్ట్రా బ్యాటర్తో బరిలోకి దిగడం ఉత్తమం. ఇలా ఆలోచిస్తే జడేజా ప్లేస్లో యశస్వి జైస్వాల్ బరిలోకి దిగే అవకాశం ఉంది. అతను ఓపెనర్గా ఆడితే విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్లో బ్యాటింగ్ చేయాల్సి ఉంది. ఎక్స్ట్రా పేసర్ కావాలనుకుంటే సిరాజ్ టీంలోకి వస్తాడు. ఇదొక్కటి మినహా టీంలో ఎలాంటి మార్పులు చేసే అవకాశం లేదు. శివం దూబే మంచిగా ఆడడంతో అతని ప్లేస్కి ఎలాంటి డోకా లేదు. సూపర్ 8 మ్యాచ్లో ఆస్ట్రేలియాతో ఆడబోయే టీమిండియా టీం యొక్క అంచనా ఈ విధంగా ఉంది. కెప్టెన్గా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, వికెట్ కీపర్గా రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివం దూబే, వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.